హాయ్ అండి అందరికీ. మా విజయనగరం రోడ్లు చూసారా? ఈ రోడ్లు ఎక్కడ అరకు, పాడేరు అటు సైడ్ కాదండి. మన విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కరకవలస అనే గ్రామం అండి. రోడ్డు ఊర్లోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది ఈ రోడ్లో. ఈ రోడ్లు ఇంతవరకు ఈ పెద్ద మనుషులు కూడా ఎవరు పట్టించుకోలేదు. కొంచెం దయించి పెద్ద మనుషులు ఎవరైనా సరే దయించి టీడీపీ నాయకులు ఈ రోడ్డును కొంచెం బాగు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రోడ్డు అంటే చాలా చాలా ఇబ్బందిగా ఉంటుంది ఈ రోడ్లో. కొంచెం బాగా దారుణమైన పరిస్థితి. ఇంకా వర్షాలు పడేటప్పుడు అయితే ఇంకా ఈ ఊర్లోకి ఆటో సదుపాయం కూడా లేదండి. ఎందుకంటే రోడ్లు బాగోక ఎవరు రారు ఆటోలు. అయ్యన్నపేట వరకు వస్తారు, అక్కడి నుంచి ఆటోలు ఈ ఊర్లోకి రావు, వెళ్ళవు అని అంటారు. అంటే ఆటో వాళ్ళే భయం పడుతున్నారంటే ఈ రోడ్డు ఎంత దారుణంగా ఉందో మీరే అర్థం చేసుకోండి.